నూతన సంవత్సరం వేడుకలకి ఎలాంటి అనుమతులు లేవని, ప్రజలందరూ ప్రశాంతమైన వాతావరణంలో ఇళ్ల వద్దనే సంబరాలను జరుపుకోవాలని జిల్లా ఎస్పీ జి కృష్ణకాంత్ తెలిపారు. నెల్లూరులోని ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో న్యూ ఇయర్ ఆంక్షలపై ఆయన మీడియాతో మాట్లాడారు. డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ రాత్రంతా కూడా జిల్లా పోలీసు యంత్రాంగం మొత్తం రోడ్లపై ఉంటూ ప్రజల రక్షణ, భద్రతపై దృష్టి సారిస్తుందన్నారు. ఎవరైనా నిబంధనలు అతిక్రమిస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ముఖ్యంగా తల్లిదండ్రులు ఈ విషయాలను గమనించి పిల్లలపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
థర్టీ ఫస్ట్ నైట్ సెలబ్రేషన్కి సంబంధించి మీ అందరికీ తెలుసు. So Nellore district by and large మనకు మేజర్ ఇష్యూస్ అయితే ఏమి ఉండవు. బట్ స్టిల్ ఏంటంటే కామన్ పబ్లిక్ ఎలాంటి ఇన్కన్వీనియంట్ లేకోకుండా, ఈవెన్ ఫ్యామిలీస్ కూడా ఆ రోజు కొద్దిగా జాయ్ఫుల్ మూడ్లో బయట వాళ్ళ ఫ్యామిలీతో పాటు బయటకు వస్తారు కాబట్టి వాళ్ళకి ఎక్కడ ఇన్కన్వీనియంట్ లేకోకున్నట్టుగా, ఎస్పెషలీ ఉమెన్కి సంబంధించి ఆ, ఎలాంటి ఇన్కన్వీనియంట్ లేకోకుండా మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ రోజు నైట్ అంతా మొత్తం మనము బయట ఉంటాం. ఎక్కడ ఎ- ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకున్నట్టుగా సో నెల్లూరు ప్రజల యొక్క మెయిన్ ఈ ప్రొటెక్షన్ అయితే దానికి సంబంధించి మన వాళ్ళందరూ ఫీల్డ్లో ఉంటారు. ఇంపార్టెంట్ ప్లేసెస్లో మన పికెట్స్ అవన్నీ కూడా వేసుకోవడం జరుగుతుంది. మొత్తం మనకు డిప్లాయ్మెంట్ కూడా ప్రాపర్గా ఎక్కడైతే ప్రీవియస్ ఇయర్ మనకు ఇష్యూస్ జరిగాయో, ఏ టైప్ ఆఫ్ ఇష్యూస్ మనకు వస్తాయనే దాన్ని మనం యాంటిసిపేట్ చేసుకొని మనము చేసుకోవడం జరుగుతుంది. సో మనకు మెయిన్ ప్లేసెస్ వచ్చేసి యూజువల్గా ఆ రోజు థర్టీ ఫస్ట్ నైట్ ఏంటంటే బార్స్, తర్వాత వైన్ షాప్స్ దగ్గర మనకు కొద్ది ఇష్యూస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి అక్కడ మన ఆ, ఎక్కువ విజిబిలిటీ మనం అక్కడ పెట్టుకోవడం జరుగుతుంది. అట్ the same time ఈ రోడ్డు పైన కేక్ కటింగ్కి సంబంధించి కానీ కొంతమంది సైలెన్సెస్ తీసుకొని ఈ సెలబ్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ ఉంటే వాటన్నిటి కూడా మన దృష్టిలో పెట్టుకొని మన బందోబస్తు అన్నీ వేసుకోవడం జరుగుతుంది. సో ఈ రోజు రేపు కూడా కొద్దిగా ఈ ఆ, ఈ సైలెన్సర్ లేకోకున్నట్టుగా, నెంబర్ ప్లేట్ లేకోకుండా తిరుగుతున్న వెహికల్స్ మీద కూడా మనము దృష్టి పెట్టడం జరుగుతుంది. ఆ, మా సైడ్ నుంచి సో నెల్లూరు ప్రజలకు ఏంటంటే సో ఎలాంటి ఇష్యూస్ జరగకోకున్నట్టుగా థర్టీ ఫస్ట్ నైట్ని అందరూ జాయ్ఫుల్ మోడ్లో జరుపుకునేటట్లుగా అన్ని రకాలుగా మేము ఈ లా అండ్ ఆర్డర్కి సంబంధించి యాక్షన్ ప్లాన్ అని ఒకటి తయారు చేసుకున్నాం. సో మా వాళ్ళందరూ ఆ, ఆ రోజంతా ఫీల్డ్లో ఉండి సో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుని at the same time public కూడా మా మా రిక్వెస్ట్ ఏంటంటే సో ఈ జాయ్ఫుల్గా ఎంజాయ్ చేసుకునేది పక్కన వాళ్ళకి ఇబ్బంది కలుగుకోకున్నట్టుగా చేసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
సిఎంఆర్ చందన బ్రదర్స్ వారి new year express sale offers మావి, మలేషియా ట్రిప్ మీది. న్యూ ఇయర్ సంక్రాంతి ఎక్స్ప్రెస్ సేల్ లో కొనుగోలు చేయండి. ఐదు వందల రూపాయల కొనుగోలుపై పొందే కూపన్ పై daily draw, weekly draw, bumper draw తో పాటు న్యూ ఇయర్ కి తీసే డ్రాలో గెలుపొందిన కూపన్ కి ఒక జంటకి మలేషియా ట్రిప్. క్యాజువల్ షర్ట్స్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. టీ షర్ట్స్ రెండు నూట తొంభై తొమ్మిది రూపాయలు. జీన్స్ రెండు ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ పై buy one get one, buy two get two. Boys shirts మూడు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. బాయ్స్ ప్యాంట్స్ రెండు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చిల్డ్రన్స్ ఫ్రాక్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చున్నీ ముప్పై మూడు రూపాయలు. ఫ్యాన్సీ టాప్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. చుడిదార్స్ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ధనియా షిఫాన్ శారీస్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. జాక్పాట్ శారీస్ రెండు ఐదు వందల యాభై ఐదు రూపాయలకే. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.